మనం ఈ మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో, సంవత్సరం నిలవ పచ్చడి అండి. మీకు మంచి పర్ఫెక్ట్ కొలతలతోటి మీకు చూపిస్తాను. సంవత్సరం నిలవ ఉండేటట్టుగా పెట్టుకోవచ్చండి. రానోళ్ళు కూడా ఈజీగా సింపుల్గా పెట్టుకునేటట్టుగా చూపిస్తాను ఎలా పెట్టుకోవాలో రండి. ఇప్పుడు మనం ముందుగా 10 కాయలు కొనుక్కున్నామండి. రసాల కాయలు కొనుక్కున్నాము, చిన్న రసాలు. వీటిని ముందుగా మనం నీళ్ళలో వేసుకొని, నీళ్ళలో ఉప్పు వేసుకొని ముందు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని శుభ్రంగా అదంతా సన ఉండిద్ది కదా, అదంతా పోయేలాగా నీట్గా మనం కడుక్కోవాలండి. కడిగి ఆరబెట్టాలి కాయని. ఆరబెట్టి శుభ్రంగా తుడిసి ఆ ముచ్చికనేది తీసేసి మనము ఇట్లా కాయలు ముక్కలు కొట్టించుకొచ్చుకోవాలండి. మీ దగ్గర కానీ కత్తిపీట కానీ ఉంటే మీరు ఈజీగా మీ ఇంట్లోనే కొట్టుకోవచ్చు. మా దగ్గర లేదు కాబట్టి బయటికి తీసుకెళ్ళి ముక్క కొట్టించుకొచ్చుకుంటున్నాము. మీడియం ముక్క కొట్టించుకోవాలండి. ఈ ముక్కలు కొట్టించుకొచ్చుకున్నాక మనము ఫ్యాన్ కింద కొంచెం ఆరబోసుకోవాలి. ఒక బట్ట శుభ్రంగా ఉతికిన బట్ట తీసుకొని ఆ బట్ట మీద ఆరబోసుకోవాలండి ఈ ముక్కలు. ఈ ముక్కలు ఆరబోసుకున్నాక ఇక్కడ మనము ఉప్పు, ఆవాలు, మెంతులు బాగా ఎండలో పెట్టుకున్నామండి. ఇక్కడ నేను ముందుగానే ఆవాలు కిలో ఆవాలు తీసుకున్నానండి. ఆవాలు తీసుకొని దాంట్లోకైనా ఒక పావు కిలో తీసేసి ముప్పావు కిలో ఎండలో పెట్టుకున్నాను. మనకి గిన్నె కొలత కాదండి, అంత ఇంత అని కాదు, గిన్నె కొలతలతో పెట్టుకుంటున్నాం కాబట్టి నేను పావు కిలో తీసేసి ముప్పావు కిలో ఎండబెట్టానండి. ఇప్పుడు ఎండబెట్టిన వాటిని ముందుగా ఉప్పు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లో పోసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఆవాలు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మెంతులు మిక్సీ పట్టుకోవాలండి. దీంట్లోకి ఎల్లుల్లిపాయలు 150 గ్రాములు ఎల్లుల్లిపాయలు తీసుకున్నానండి. వాటిని కూడా శుభ్రంగా పై తొక్కులు అవన్నీ తీసేసి ఎండలో ముందుగా ఆరబెట్టుకున్నానండి. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ముక్కల్ని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇది ఇలా పొర ఉండిద్దండి, ఆ పొర అది తీసేసి శుభ్రంగా ముక్కలు తుడిచి ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకొని తుడిచి బేసిన్లో వేసుకోవాలండి. ఇదిగో చూడండి ఎంత వచ్చిందో. ఆ పొర, ఇత్తనాలు, జీడి అవన్నీ తీసేసుకోవాలి. శుభ్రంగా ముక్కలు తుడిచి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు మనము గిన్నెతోటి కొలత తీసుకోవాలి. కిందకి మీదకి ఒకే గిన్నెలాగా ఒకటే గిన్నె తీసుకోవాలండి. కొంచెం కింద సన్నగా పైన లావుగా అట్లాంటి గిన్నె తీసుకోకూడదు. ఇట్లా గిన్నె తీసుకొని మనకి ఇట్లాగా కొలుసుకోవాలి. ఇక్కడ నాకు 5 గిన్నెలు అయినాయండి. 5 గిన్నెలకి నేను 2 లీటర్లు ఆయిల్ తీసుకున్నానండి. ఒక 4 గిన్నెలకి ఒక గిన్నె చొప్పున వేసుకోవాలి. ఇక్కడ ఈ ముక్కల్లో మనం ఇక్కడ హాఫ్ లీటర్ ఆయిల్ పోసుకొని మనం మంచిగా కలుపుకోవాలండి. పచ్చళ్ళకి పల్లీ నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకోవాలండి. ఇంక ఈ సన్ఫ్లవర్ ఈ ఆయిల్ ఇట్లా తీసుకోవద్దు. ఒక టీ స్పూను పసుపు వేసుకొని బాగా ఈ ఆయిల్లో బాగా ముక్కల్ని కలుపుకోవాలి. పసుపు పట్టిన దాకా మంచిగా. అప్పుడే ముక్క సంవత్సరం అంతా మెత్తబడకుండా చాలా గట్టిగా బాగుండిద్దండి. ఇక్కడ 3 మ్యాంగో కారం తీసుకున్నాను, పచ్చళ్ళ కారం. ఒక గిన్నె కారం పోసానండి. ఇంకొక గిన్నె మామిడి ముక్కలు ఉండే కదా, దానికి ఒక పావులంతు వేసుకున్నాను అన్నమాట కారం. ఇప్పుడు ఒక గిన్నె ఆవపిండి, ఇంకొక పావంతు ఆవపిండి వేసుకోవాలి. ఎందుకంటే 5 గిన్నెలు వచ్చినాయి కదా మనకు ముక్కలు, అందుకని ఎక్కువ వేసుకున్నాం. ఒక గిన్నె ఉప్పు, ఉప్పు తక్కువైనా కానీ తర్వాత మళ్ళీ మూడో రోజు మనం తిరగదిప్పినప్పుడు కలుపుకోవచ్చండి. ఉప్పు ఎక్కువైతే మళ్ళీ కష్టం అవుతుంది. ఒక పావులంతు మెంతిపిండి, ఇవన్నీ వేసుకొని మొత్తం ఇగో ఇంత ఉండాలి. ఇవన్నీ మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు సగం తీసి మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న ఈ ఎల్లుల్లిపాయ ముద్ద వేసుకున్నాను, సగం పక్కకుండియండి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇదంతా కలిసిందాక ముక్కలు వేస్తే సరే కలవదని చెప్పనని ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే చాలా బాగుంటుంది, అంతా కలిసిద్ది కాబట్టి బాగుంటుంది. ఈ మసాలాలన్నీ మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకొని ఇప్పుడు మనము ఏ అయితే ముందు ముక్కలు కలిపి పెట్టుకున్నామో ఆయిల్ పసుపు వేసి ఇప్పుడు ఈ ముక్కల్లోకి ఈ కారం వేసుకోవాలండి. మిగిలిన ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలన్నమాట. కింద పైకి పై కిందకి ముక్కలకి కారం ఇవన్నీ మసాలాలు పట్టేదాకా బాగా కలుపుకోవాలి. చేతితోటి కలుపుకుంటేనే పచ్చడి, మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుందండి. ముక్కలకు కూడా బాగా పడుతుంది. ఇవన్నీ మనము ఎంత మంచిగా కలిపితే ముక్కలకు అంత మంచిగా కారం ఇది పడుతుందండి. ఇప్పుడు మనము ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ ఇదిగో ఇక్కడ గిన్నెడు పోస్తున్నాను. ఇందాక హాఫ్ లీటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు ఈ గిన్నెతోటి గిన్నె పోస్తున్నా, అయినా సరిపోదని అనుకుంటున్నా. ఇప్పుడు ఇది కలుపుకుందాం మనం. కలుపుకొని తర్వాత సాలకపోతే మళ్ళీ ఆయిల్ పోసుకుందామండి. అంతా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలండి. ఎంత ఓపికగా పచ్చడి పెట్టుకుంటామో సంవత్సరం అంతా అంత రుచిగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనము ఇక్కడ ఇంకొక హాఫ్ గిన్నె తీసుకున్నామండి. నాకు మొత్తం ఈ 5 గిన్నెలకి 1.5 లీటరు ఆయిల్ పట్టిందండి. పల్లి నూనెతోటి పెడుతున్నాను. మీరు కూడా పల్లి నూనెతోటి పచ్చడి పెట్టండి, చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్ కూడా వచ్చిద్ది. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకోవాలి. చూస్తేనే కలుపుతుంటేనే పచ్చడి తినాలన్నంత మంచిగా అనిపిస్తున్నది. ఇదంతా కలుపుకొని మొత్తం గిన్నె తుడిచి మనము మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకొని 3 రోజుల తర్వాత చూద్దాం పచ్చడి. ఇప్పుడు మనం మూడో రోజు తిరగదిప్పుకుంటున్నామండి. ఇప్పుడు ఈరోజు మనము తిరగదిప్పుకొని పచ్చడి జాడీకి పెట్టుకోవాలి. జాడీలో కానీ ఒక గాజు సీసాలో కానీ పెట్టుకోవాలి.
చూసారా ఎలా వచ్చిందో? మనం పచ్చడి కలిపేటప్పుడు ఆయిల్ సరిపోలేదు అన్నట్టుగా ఉన్నది. 1.5 లీటర్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చాలా బాగున్నది పచ్చడి. వాసన అయితే గుమగుమలాడిపోతుంది. మా ఇంట్లో అయితే ఈ మామిడికాయ పచ్చడి పెడితే మా పిల్లలు ముక్కలు ముక్కలే తినేస్తారు. అది సంవత్సరం ఉండిద్ది అన్నట్టు కూడా లేదు, ముక్కలు ముక్కలే తినేస్తారు. కానీ లాస్ట్కి వచ్చేలేక గుజ్జు మాత్రం ఉంటుంది. అంత ఇష్టంగా తింటారు మా పిల్లలు అయితే. చూడండి పచ్చడి బాగా మనకి వేసిన మసాలాలు, ఆవు పిండి, మెంతిపిండి, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. చూసారు, ఉప్పు కొంచెం తక్కువైంది. ఇప్పుడు మనము అప్పుడు మిగిలిన ఉప్పు ఇప్పుడు వేసుకుందామండి. వేసుకొని పచ్చడిని మళ్ళీ కలుపుకుందాము. కలుపుకొని మనము ఇప్పుడు జాడీకి పెట్టుకోవాలండి పచ్చడిని. అంతా మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని జాడీకి ఎత్తుకోవాలి. మనము పచ్చడి ఫస్ట్ మనం ఛానల్ స్టార్ట్ చేసినాక ఫస్ట్ టైం మామిడికాయ పచ్చడి పెడుతున్నామండి. పచ్చళ్ళ సీజన్ వచ్చింది. కానీ ఇంతకుముందు పెట్టాం కాబట్టి ఛానల్ కొత్తగా పెట్టాం కదా, ఫస్ట్ టైం పచ్చళ్ళు అన్నీ పండు మిరపకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, ఇప్పుడు మామిడికాయ పచ్చడి పెడుతున్నామండి. మన ఛానల్లో తురిమి పచ్చడి పెట్టాము, రోటి పచ్చడి పెట్టాము, మళ్ళీ సన్న ముక్క కట్ చేసుకొని లేతకాయలు ఆ పచ్చడి పెట్టాము. మన ఛానల్లో చూడండి ఉండేయండి. కానీ ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, లైక్ చేయటం లేదండి. ఇప్పుడు ఈ వీడియో ఎవరెవరు చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు మన గంట సింబల్ కొట్టండి. మేము చేసే ప్రతి వీడియో మీకు వచ్చిద్దండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని జాడీలోకి తీసుకుందామండి. జాడీలోకి తీసుకొని మనము ఈ పచ్చడి అంతా మనము జాడీలోకి తీసుకుందామండి. తీసుకొని మనము మూత పెట్టుకొని ఇదంతా శుభ్రంగా సైడ్లకు పడింది కదండి, అదంతా శుభ్రంగా నీట్గా ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోవాలి. తుడుచుకొని మనము జాడీ మీద మూత పెట్టుకొని ఒక బట్ట వేసుకొని కట్టుకోవాలి. మంచి కాటన్ క్లాత్ తీసుకొని తెల్ల బట్ట తీసుకొని బాగా కట్టుకోవాలండి. నీట్గా శుభ్రంగా గట్టిగా కట్టి ఎవరు తగలని చోట పెట్టుకోవాలండి. అప్పుడే పచ్చడి బాగుంటుంది. చాలా జాగ్రత్తగా ఉంచుకుంటే సంవత్సరం అంతా మంచిగా నిలవ ఉంటుందండి పచ్చడి. ఏమున్నా లేకున్నా కానీ మామిడికాయ పచ్చడి ఉంటే హ్యాపీగా ఎవరైనా అన్నం తినేయచ్చు, హ్యాపీగా తింటారు. ఒక ఆమ్లెట్ వేసుకొని పచ్చడిలో తిన్నా కానీ మంచిగా తింటారండి. చాలా బాగుండిద్ది మామిడికాయ పచ్చడి. పర్ఫెక్ట్ కొలతలతోటి చూపించానండి. మీరు కూడా ఎంత తెలియని వాళ్ళు కూడా ఈజీగా సింపుల్గా పెట్టుకునేటట్టుగా చూపించానండి గిన్నె కొలతలతోటి. మీరు కూడా ఈ విధంగా పచ్చడి పెట్టుకోండి, సంవత్సరం అంతా నిల్వ.